బాలకృష్ణ గారిది మీ అందరికి చెప్పాలి, అందరూ అనుకుంటారు ఆయన నా తమ్ముడు అని. I feel very bad. He is not my younger brother, he is my older brother. మా అన్న 2 సంవత్సరాలు పెద్ద. అందరూ వచ్చి మీ తమ్ముడు ఎట్టున్నారు, తమ్ముడు ఎట్టున్నారు అని అడుగుతారు. I don't like it. అయితే లేదండి, ఆయన మా అన్న, తమ్ముడు కాదని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాను. ఆయన నచ్చిన సినిమాలు నరసింహనాయుడు and Samarasimha Reddy, Akhanda. I like Akhanda.
ఒక్క డైలాగ్ మా కోసం వేయండి మేడం.
ఏంటమ్మా?
డైలాగ్ ఒకటి.
డైలాగ్లా? నా వల్ల కాదు.
Please ma'am, మా కోసం.
I'm very bad at all that. ఇప్పుడే చెప్పాను కదా, మా సినిమాలన్నీ చాలా తక్కువ చూస్తాను. ఈ డైలాగులు అసలు నా వంట పట్టదు.
మేమంతా వెయిట్ చేస్తున్నాం మ్యామ్.
ఏదో ఇట్లా ఇట్లా ఆఫీస్లో లెక్చర్స్ ఇవ్వటం కానీ, మీ పిల్లలందరికీ లెక్చర్స్ ఇవ్వమంటే శుభ్రంగా ఇస్తాను. నా మనసులో తోసింది మీకు చెప్పేస్తాను.
మీ మనసులో ఉన్న ఒక్క డైలాగ్
అవునా? ఏం బాలకృష్ణ గారిది అది మీకే బాగా తెలుసు. సమ్ కళ్ళతో
చెప్పండి మేడం.
అది that dialogue, ఒకే వైపు చూడు మరో వైపు చూడబాక, అది.
ఓ వా,
So even I believe look straight, నేరుగా చూడు, ఇటు అటు ఏది ఉండదు, ఫోకస్. I think అదే మనసులో పెట్టుకుని ఆయన చెప్పుంటాడు ఆయన.
మీరు మా కుప్పం డిగ్రీ కాలేజ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మ్యామ్. ఇన్ని కాలేజెస్ ఉన్న కుప్పంలో మా కాలేజీకి రావాలని ఎందుకు అనిపించింది మ్యామ్?
యాక్చువల్లీ నిజం చెప్పాలంటే I got the request from the party తరఫు నుంచి, and of course I love to meet students. నా నిజం గెలవాలని ప్రయాణంలో నాకు స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ వాళ్ళని కలవటం నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అట్లానే లాస్ట్ విజిట్లోనో లేకపోతే ఎప్పుడోనో ఒకళ్ళని అడిగాను, I don't remember whom, is there a degree college in Kuppam? Because నేను రాజకీయాల్లో మళ్ళీ చెప్తున్నా, నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వను, కొంచెం వరకే ఆయనకి చేయిదూడుగా ఉంటాను, అంతవరకే. నా బిజినెస్ ఏదో నా ఫ్యామిలీ ఏదో అట్లా. కుప్పంలో కూడా ఇంత ఉందా అది ఉందా అని కూడా frankly speaking I didn't know. I'm being very open about it. Degree college గురించి అడిగితే ఈ డిగ్రీ కాలేజ్ చెప్పారు. ఎన్ని సంవత్సరాలు అయిందన్నారమ్మండి? 2008లో యా చంద్రబాబు నాయుడు గారు ఇది.